హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు బీపీ షుగర్ని కంట్రోల్ చేసే వాటర్ యాపిల్ చెట్టు ఎన్ని కాయలు కాసిందో చూద్దురుగాని రండి. అన్నీ హార్వెస్ట్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే రెండు వందల రూపాయలు కేజీ అండి. కొరియర్ ఛార్జీ వంద రూపాయలు. ఈ పండ్లు ఆర్గానిక్తో పండించినవి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Prudhviraj garden nine three nine zero four two six nine zero త్రీకి ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము ఈ పండ్లు పంపిస్తామండి. ఇంకో చూడండి, ఇగో ఇది మా వాటర్ యాపిల్ చెట్టు. చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఇగో ఇవి పండ్లు అండి, చూసారా? ఇవి పండ్లు, ఇవి తెంపుకుందాం. ఒక్కొక్క గుత్తికి ఒక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? ఈ గుత్తి కలర్ఫుల్గా ఉంది కదండి. చూడండి ఎంత స్వీటో ఉంటాయండి, మస్తు స్వీట్ ఉంటాయి. వైట్ ఇలా స్వీట్ ఉండవండి, ఈ కాయలు మాత్రం మస్తు స్వీట్ ఉంటాయి. చూడండి ఇక్కడ ఇంకో గుత్తి చూసారా ఎలా ఉన్నాయో కాయలు, సూపర్గా ఉన్నాయి కదండి. కేజీ రెండు వందలు అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చెట్టు మీద కాయలు తెంపిస్తున్నాము. కాయలు చూస్తుంటే అందరికీ నోరూరుతుంది కదండి. చూడండి ముట్టుకుంటే ఇట్లా ముట్టుకుంటే టక్కున రాలిపోతాయండి ఈ కాయలు. ఎవ్వరు వచ్చి గార్డెన్ చూద్దానికి వచ్చి టక్కున తెంపి అడగకుండానే జేబులు వేసుకుంటారండి ఈ కాయల్ని. ఏమంటాం మనం చెప్పండి, ఏమనేటట్లేదు వాళ్ళనైతే. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఉట్టేప్పుడైతేనో ఉడతలు గిట్టకం పుట్ట పుట్ట రాలడానికి రాలుతాయి. ఇక చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ గుత్తి కాలేదు, ఇగో ఈ ఒక్క కాయ అయింది. అయినంత వరకే తెంపేద్దాం. ఉడతలకు సగం అయితే మనకు సగం ఇయ్యి. ఇగో ఇక్కడ చూసారా ఈ గుత్తి, ఇక్కడ చూసారా ఈ గుత్తి, దీన్ని కూడా ఇలా కట్ చేస్తున్నా, ఇరుతున్నా. చూడండి గుత్తులు గుత్తులు కాస్తున్నా వాటర్ యాపిల్. ఇగో పిట్టలు చూసిరా, నేను వీడియో తీస్తున్నాను వచ్చి అవి ముందే మనని పరీక్ష పట్టి చూస్తున్నాయి.
చూడండి, ఇక్కడ కూడా ఒక గుత్తుంది, దీన్ని కూడా కట్ చేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి గుత్తులు. ఏ గుత్తికి ఆ గుత్తికే తెంపుతున్నాండి. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయండి, అయినంత వరకే తెంపుతున్నా. ఈ రెండు అయినాయి, ఈ రెండింటిని తెంపేస్తున్నా. ఇగో ఇక్కడ కూడా ఒక గుత్తి చూడండి, ఇగో దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. గుత్తుల గుత్తులకే కాసినాయి, గుత్తుల గుత్తులకే తెంపుతున్నా. తక్కువలో తక్కువలో ఒక పది కేజీలు వెళ్తేట్టుందండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇగో ఇక్కడ కూడా ఒక గుత్తు ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం అండి. ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ కట్ చేసి మీకు చూంచుతాను. ఆకుల చాటున కొమ్మల్లో ఉన్నాయి, అన్నీ కట్ చేసి చూంచుతానండి. చూంచినాక మనకి ఎన్ని కేజీలు వెళ్ళినాయో జోకు కూడా చూంచుతాను. చెట్టు పైకి ఉన్నాయి కాబట్టి మనకు తెంపడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. ఇవన్నీ తెంపేసి మీకు చూంచుతాను. చూడండి, చాలా హైట్లో ఉంది చెట్టు. ఈరోజు మా వాటర్ యాపిల్ చెట్టుకు కాసిన వాటర్ యాపిల్స్ అండి. చూశారు కదా ఎన్ని పండ్లు వెళ్ళినాయో. బేషనుడు పండ్లు వెళ్ళాయండి, పెద్ద బేషనుడు పండ్లు వెళ్ళాయి. ఒక ఐదు కేజీలన్నీ వెళ్ళాయండి. ఇవి మనకు బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఎన్ని రోగాలున్నా ఈ పండ్లను మాత్రం తినొచ్చు. ఈ పండ్లు తినరాదు అనేది ఏం లేదు. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు ఈ పండ్లు తింటే చాలా మంచిదండి. ఎవరికైనా ఈ పండ్లు కావాలనుకుంటే మా phone number nine three nine zero four two six nine zero త్రీకి మీరు కాల్ చేస్తే మేము పంపిస్తామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.